ఇలా పెట్టుకుని మళ్ళీ దాన్ని మొన్న పెట్టారు. లేదంటే అర్థమైందా?
వెళ్ళాంగా.
మళ్ళీ ఇంకా
రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత, చంటి గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం,
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే గారి నాయకత్వం.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
రాజుగారు రాజుగారు
బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, మన నాయకుడు బడేటి చంటి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
వర్ధిల్లాలి. చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా, మేమే చెప్తాం.
ఫోటో తీయండి.
కూటమి ప్రభుత్వం అదే చంటి.
రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం. రేషన్
మళ్ళీ అందులో ఏమన్నా
పోసారు పోసారు. శ్రీలక్ష్మి వెళ్ళి అదరకండి.
నువ్వే బాగా చెప్తున్నావు, చెప్పు.
తను కూడా తను కూడా పోసేటప్పుడు చెప్తాడు గట్టిగా.
సిరాజ్ వెరైటీ.
అరే తమ్ముడు, మేము ముసలోళ్ళం అయిపోయారా, మేము ఇంకేం చెప్తాంరా?
కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం,
బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, నాదెండ్ల మనోహర్ గారు నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మహేష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, బడేటి చంటి గారి నాయకత్వం, రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత.
చంటి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రేషన్ డీలర్ల ఐక్యత, రేషన్ డీలర్ల ఐక్యత, చంద్రబాబు నాయుడు గారి.
మమ్మల్ని మా డీలర్ల ఆత్మగౌరవాన్ని పెంచి మాకు అన్న ప్రకారం మరి ఆనపతి ఇచ్చినటువంటి ఉమ్మడి ప్రభుత్వానికి ఈ ఈ సందర్భంగా రుణం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి సంవత్సరంలోనే రేషన్ డీలర్ల యొక్క మనోభావాలు, బాధలు, ఇబ్బందులను గమనించి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేస్తామని చెప్పిందో దాని మేరకు మాట నిలబెట్టుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై వేల మంది రేషన్ డీలర్లు, దానికి సంబంధించినటువంటి గుమస్తాలతో కలిపి సుమారు రెండు లక్షల మంది అంతా కూడా మేము ఈ వ్యవస్థ మీద కొనసాగిస్తున్న ధర్మిల మాకు మళ్ళీ తిరిగి పంపిణీ బాధ్యతలను రేపు జూన్ ఒకటి నుంచి ఆమోదించింది మన క్యాబినెట్లో. ఈ యొక్క మంచి నిర్ణయం మేరకు గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి అలాగే కూటమి ప్రభుత్వానికి సంబంధించి పురంధరేశ్వర్ గారు, పైన జాతీయ మరి ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ఇదంతా కూడా ఆహార భద్రతా చట్టానికి లోబడి కేంద్ర కేంద్రము మరియు రాష్ట్రం సమభాగాలుగా ఈ యొక్క పీడిఎస్ వ్యవస్థకు సంబంధించి ఖర్చును భరాయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని వీరందరూ కూడా ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి పేదవాడికి, మరి మంచం మీద ఉన్నా అది ఏలుముద్ర పడినా పడకపోయినా అందరికీ ఈ ఆహార ధాన్యాలు గింజలు అందాలన్నటువంటి సదుద్దేశంతో మరి మోడీ గారు కేంద్రం స్థాయిలోను, అలాగే ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి పురంధేశ్వరి గారు కూడా మంచి నిర్ణయం తీసుకుని రేపు జూన్ ఒకటి నుంచి కూడా తిరిగి రేషన్ డీలర్ల పాత పద్ధతిలోనే రేషన్ సరుకులన్నీ కూడా వినియోగదారు కార్డుదారులకు సంబంధించి ఆయా వార్డుల్లో డిపో వద్దే డీలర్ చేతే అమ్మించి ఏర్పాటు చేస్తుంది. దానికి మేము స్వాగతిస్తున్నాం. ఏదైతే ప్రభుత్వం మంచి ఉద్దేశంతో చేసిందో దాన్ని నిలబెట్టుకుంటూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఈ యొక్క ఏలూరు జిల్లా ఏలూరు యొక్క సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. మరి అలాగే లోకల్గా మా అధికారులకు కానివ్వండి, ఇక్కడ బడేటి చంటి గారు, పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు మా యొక్క జిల్లాకు సంబంధించి ఎంతో రేషన్ డీలర్లకు సంబంధించి ఎన్నంటూ ఉంటూ అనేక విషయాల్లో మాకు సహకరిస్తూ ఈ యొక్క అతి చిన్న వ్యవస్థ దీనికి సంబంధించి అతి అతి తక్కువ కమిషన్తో చాలించాలని కమిషన్తో బతికేటువంటి రేషన్ డీలర్స్ వ్యవస్థకు సంబంధించి మీకు అండగా ఉంటాయని చెప్పి వారు ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. దానిలో భాగంగా అనేక సార్లు మాకు రేషన్ డీలర్లకు సంబంధించి న్యాయం చేస్తామని చెప్పిన ధర్మిల ఇవాళ వారు కూడా మాట నిలబెట్టుకుంటూ ఈ కూటమిలో ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి మా చంటి గారికి కూడా మేము అందరం కూడా ఏలూరు ఏలూరు జిల్లాకు సంబంధించి మొత్తం ప్రతి డీలర్ కూడా అంత మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్న సందర్భం ఇది. మరి ఈ యొక్క సందర్భంలో మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారికి, అలాగే ఇక్కడ జిల్లా ఆఫీసులందరికీ కూడా మంచి పేరు తీసుకొస్తాం. పంపిణీని సజావుగా ప్రతి పేదవాడికి, మారుమూల ఉన్నటువంటి ప్రతి పేదవాడికి ఏలుముద్ర పడినా పడకపోయినా మరి మంచం మీద ఉన్నటువంటి వికలాంగులకు సైతం ప్రభుత్వం టెన్ పర్సెంట్ ఇంటికి తీసుకెళ్ళమని కూడా ఒక నిర్ణయం చెప్పింది. అది మా కష్టసాధ్యమైంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క ఆశయం నెరవేరడానికి ప్రభుత్వానికి సంబంధించి మరి మీ అందరం కూడా ముందుండి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ప్రభుత్వాన్ని మంచి పేరు తీసుకొస్తాం. ఏదైనప్పటికీ ఈ మళ్ళీ గతంలో ఈ నాలుగు సంవత్సరాలు కూడా ఎంతో ఎన్నో ఇబ్బందులు పడ్డాం. గౌరవం కోల్పోయి రేషన్ డీలర్ ఉన్నాడా లేదా అనేటువంటి ఆలోచన ఆ జరిగిన సందర్భం ఇది. మళ్ళీ మాకు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ద్వారా పవన్ కళ్యాణ్ గారు మీరు అందరూ కూడా పునర్జన్మ కల్పించారు అనేది చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ రకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరం కూడా చప్పట్ల ద్వారా మరొకసారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, స్థానిక నాయకత్వానికి కూడా మన ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గత ఐదు సంవత్సరాలుగా రేషన్ డీలరు కనీసం రూమ్ రెంట్లు కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో కాకుండా కనీసం డీలర్ అనే మనుగడ కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉమ్మడి మరి ఉమ్మడి ప్రభుత్వం ఈ రోజున రేషన్ డీలర్ల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ మాకు విలువైనటువంటి కానుకగా ఈ ఉమ్మడి ప్రభుత్వం ఇచ్చినందుకు వారికి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విధంగా స్థానిక నాయకులు మా బడేటి చంటి గారికి మా హృదయపూర్వక అటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ సందర్భంగా మా శాసనసభ్యుల వారికి అభినందనలు తెలియజేస్తూ పాలాభిషేకం చేయడం కూడా మేము చేయడానికి వచ్చాము. మా మా పరి ఈ పరిస్థితుల్లో మేము చేస్తున్న ఈ పాలాభిషేకం మా పరిధిలో చాలా చిన్నది అయినప్పటికీ కూడా మేము భవిష్యత్తు కాలంలో ప్రజలకి ఎనలేని సేవలు చేసి వాళ్ళ రుణం తీర్చుకునేలాగా మేము ప్రయత్నిస్తాము. మరి ఉదిత్తు లాంటి విపత్తు కార్యక్రమాల్లో, విపత్తు తుఫాన్ లాంటి కార్యక్రమాలు కూడా వచ్చినప్పుడు కనీసం ఒక రూపాయి కమిషన్ వస్తే ఆ రూపాయి కమిషన్ కూడా మేము ప్రభుత్వానికి చెల్లించి మేము ప్రజలకి సేవ చేసినటువంటి ఎన్నో రోజులు ఉన్నాయి. మేము అదేవిధంగా రాబోయే రోజుల్లో మేము ప్రజలకి సేవ చేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి వాళ్ళ రుణం తీర్చుకుంటామని చెప్పి ఈ విధంగా సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి నాటి రేషన్ డీలర్ల సమావేశానికి విచ్చేసిన రేషన్ డీలర్లందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మీకు ఎలక్షన్ ముందు గత నాలుగు సంవత్సరాలు అంటే ఒక సంవత్సరం తర్వాత ఆటోలు రావటం పెట్టింది. మీరందరూ కూడా అనేక పర్యాయాలు మరి ఆ ప్రభుత్వం దగ్గర తిరిగారు, అపోజిషన్ పార్టీలను మా దగ్గరికి వచ్చారు. చాలా కాలంగా చాలా మంది ఈ డిపో లేకపోతే మేము బతకలేమనే పరిస్థితులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎలక్షన్ డిక్లేర్ చేసిన తర్వాత నన్ను కలవటానికి కూడా సీక్రెట్గా రావాల్సిన పరిస్థితులు మీ అందరికీ ఏర్పడ్డాయంటే ఏ విధంగా ఉందని మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. మీకు ధైర్యం చెప్పి చెప్పాం, మీరు కూడా పారదర్శకంగా మీరు కూడా ప్రజల దగ్గర నుంచి మాకు మాట రాకుండా చేయవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మేము కూడా అనేక మంది వేరే పార్టీల కోసం ఏదన్నా సరే నేను పార్టీలకు అతీతంగానే చేస్తా. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉండి సంఘాన్ని పాడు చేద్దాం అనుకునే ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. అదే విధంగా నేను చేసుకెళ్తున్నా. కొంతమంది ఇంకా ఎందుకంటే ఆ చెడు ప్రభావం నుంచి బయటికి రాలా. Jaganmohan Reddy party, Telugu Desam party, Y C P అనేది రెండు రెండు వేరే భిన్న పార్టీలే. వైసీపీలో ఉంటూ పక్కన ఉండి పాడు చేద్దామనే మనస్తత్వం ఉన్న వాళ్ళు అందులో ఇంకా బయటికి రాలేకపోతున్నారు. అటువంటి వాళ్ళని ఉపేక్షించుకోకుండా అటువంటి వాళ్ళు చేయకపోతే మన రాష్ట్రం అధోగతి పాలవుద్ది. ఇప్పుడు కూడా రాజధాని అమరావతి, మీకు ఎవరికైనా అనుమానం ఉందా? దాన్ని పాడు చేద్దామని మాటలు చెప్తే ఏమవుద్ది? అంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలనే కాంక్ష వాళ్ళలో లేదు. అందరికీ ఉపయోగపడేది అది, పార్టీలకు అతీతంగా రాష్ట్రం అంతా కూడా ఉపయోగపడుతుంది. మళ్ళీ నేను వస్తా వస్తానంటే నువ్వు వచ్చినప్పుడు సంగతి చూద్దాం, వస్తారో రప్పిస్తారో, ప్రజలు ఏ విధంగా చేశారనేది ప్రజలందరూ కూడా మీరందరూ కూడా చూశారు. డెఫినెట్గా మీరందరూ కూడా ఎవరికైతే మీరు ఇప్పుడు ఆటోలో ఉంటూ వాళ్ళు తీసుకుంటూ ఇచ్చేసుకుని వెళ్ళారు, మీరు ఇవ్వలేని వాళ్ళకి, ఎందుకంటే ఇదివరకు కూడా మీరు అన్ని చేశారు. ఏలుముద్ర మీ దగ్గరికి వచ్చి తర్వాత వేస్తామమ్మా అన్న వాళ్ళకి కూడా మీరు పంపించడం, తీసుకెళ్ళిపోవడం, లేకపోతే కార్డు తీసుకురాకపోయినా కూడా మీరు చాలా పారదర్శకంగా చేశారు. కాకపోతే మీకు మళ్ళీ ఒకటే కోరుతున్నా, ఎలక్షన్లో మీ యూనియన్ కానీ మీరు కానీ ఏ పార్టీలకి మీరు తిరగకండి. మా మేము మంచి చేసినా కూడా మా పక్క కూడా తిరగద్దు, మీరు న్యూట్రల్గా ఉండండి. మంచి ఎటు జరుగుతుంటే అటు మీ వాళ్ళు వేస్తారు. మేము మీ అందరినీ వచ్చి అడుగుతుంటాం కదా, మీరు మా వెనకాల తిరగటం వల్ల ఏమవుతుందంటే కొంతమంది మళ్ళీ వచ్చినప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టండి అనేది వాళ్ళు చెప్తారు, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్ట మేము చేస్తాం. కాబట్టి మీరు చేసుకునే వ్యాపారాలు మీకు మంచి జరుగుతుందా లేదా అనేది మీలో మీరు మాట్లాడుకున్నప్పుడు మాకు తెలుస్తుంది. అలాగే మీ దగ్గరికి మేము వచ్చినప్పుడు మీరు యూనియన్ సభ్యులుగా వాళ్ళని కలవచ్చు, మమ్మల్ని కలవచ్చు, తప్పేం లేదు. మీరు భయపడి మా దగ్గరికి వచ్చే పరిస్థితి వచ్చిందంటే మీరు రేపు పొద్దున్న రాజకీయాల్లో వెళ్ళే వాళ్ళకి మీరు మద్దతు పలకూడదు.
మీరు మా వెనకాల తిరిగి మాతో ఇది అవ్వాల్సిన పనేం లేదు. డెఫినెట్గా ఈ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో చేసేది మంచా చెడా అనేది మీ ప్రజలందరికీ కూడా విమర్శ చేయండి. వాళ్ళందరికీ కూడా మంచి జరిగేదానికి మీ దాంట్లో కూడా ఏదైనా ఈ లోటుపాట్లు ఉన్నప్పుడు డెఫినెట్గా ఈ సమస్య మాకు ఉందండి, ఈ సమస్య పరిష్కరిస్తే మనం బయటకు వస్తాం, మళ్ళీ లేకపోతే ఇబ్బంది పడుతున్నాం మాకు వచ్చేది అని అంటే ఆ సమస్యను కూడా పరిష్కరిస్తాం డెఫినెట్గా. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో మనం ఏదైతే తీసేసామో ఇప్పుడు మళ్ళీ కూడా మీకు కందిపప్పు, మళ్ళీ రేషన్ ఏదైతే పంచదార ఇవి కూడా ఇస్తామని అంటున్నారు భవిష్యత్తులో. డెఫినెట్గా అవన్నీ కూడా మీ ద్వారా అయితేనే చక్కగా జరుగుతుంది. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి, ప్రభుత్వం చేసే పని ప్రభుత్వం చేయాలి, ప్రజలు చేసే పని ప్రజలు చేయాలి. లెక్క వ్యాపారం ప్రభుత్వం చేసి ఏం చేసిందో చూశారు. అలాగే రేషన్ డిపోలు ఆటో వాళ్ళకి ఇచ్చారు. మీ అందరికీ ఒక క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఆటో డ్రైవర్లు ఏ విధంగా పంచిపెట్టగలుగుతారు అదంతా కూడా చూశారు. అది ఫెయిల్యూర్ అయిపోయింది అనేది వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు వెనక్కి తీసుకుని దానికి బోల్డన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు ఆటోల కోసం. ఆ డబ్బు అంతా ఎవరిది? మందే. మీరు కట్టే ట్యాక్సులు, మనం కట్టే జిఎస్టీలు, ఇయే మనం అందరం కూడా మనం నాశనం అయిపోయాం. రేపు భవిష్యత్తులో ఎప్పుడు కూడా మంచికి పార్టీకి వేయాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రతి దాన్ని కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ప్రతి ఒక్కటి కూడా ఆలోచించి ఇది మంచి, ఇది ప్రజలకు జరుగుద్ది అనుకుంటే ప్రతి నిర్ణయం కూడా లేట్ అవుతుందంటే, అంటే మీకు సంవత్సరం అయింది వచ్చి ఇప్పుడు ఇవ్వడానికి, ప్రతిదీ కూడా కూలంకుషంగా కింద నుంచి పై దాకా పన్ని కూడా ఆలోచించి డెఫినెట్ గా మనం రేషన్ డీలర్లకే ఇవ్వాలి. మీకు ఏదో హామీ అన్నారు ఇవ్వాలా, మీ అన్ని కూడా ఆలోచన చేసి ఇదైతేనే పారదర్శకంగా ప్రజలకి చేరద్దన్న ఉద్దేశంతో చేశారు. ఇంత లోతుగా ఆలోచించే ప్రభుత్వం ఏది ఉండదు. ఆ డెఫినెట్ గా మీరు కూడా అదే విధంగా ఆలోచన చేయాలని మీ అందరినీ కోరుకుంటూ మీ మద్దతు ఎప్పుడు కూడా మంచి చేసే కూటమి ప్రభుత్వాన్ని ఎదరికి తీసుకెళ్తే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. మేమందరం కూడా ప్రజల కోసం ఆ రోజున కష్టపడ్డాం, మీకోసం మీకోసం కాదు, ప్రజలకు న్యాయం జరగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్న ఒక నినాదంతో మేమందరం కూడా రోడ్లు ఎక్కి ఆ రోజు నాలుగున్నర సంవత్సరాలు తిరిగామని చెప్పి మేము కూడా మీలాగా రోడ్డు ఎక్కువకుండా దాక్కుని ఉంటే ఓట్లు ఎవరికి వేసేవారు మీరు? ప్రతిదాన్ని కూడా ఎదిరించి మా వాళ్ళందరూ కూడా బ్లడ్ పెట్టి.